హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో రాజ్ వాళ్ళ మమ్మీతో మాట్లాడుతూ ఉంటాడు. అపర్ణ రాజ్తో, మీరు నా కోసం చాలా చేశారా, నేను నా జీవితంలో నా భర్తను మాత్రం అసలు క్షమించలేనురా, అతని అధ్యాయం నా జీవితంలో ముగిసిపోయింది అని అంటుంది. ఇక్కడ మాయాని వేరే రౌడీలు తీసుకొని వెళ్తారు. వాళ్ళని కావ్యకి మాయా ఒక వీడియో రికార్డ్ చేసి పంపిస్తుంది. మీ మామయ్య తప్పేమీ లేదు, అసలు ఆ బాబు మీ మామకి పుట్టిన అతనే కాదు, అసలు నా కొడుకు కూడా కాదు, అనాథాశ్రమం నుంచి తనని తీసుకొచ్చారు, నన్ను నా వెనుక ఉండి కొంతమంది నడిపిస్తున్నారు. ఆ రోజు తప్పు జరిగింది, కాకపోతే నేను ప్రెగ్నెంట్ అవ్వలేదు అని మాయా రికార్డ్ చేసి కావ్యకు పంపిస్తుంది. కావ్య కారుని ట్రేస్ చేసి ఆపి చూస్తే అందులో మాయా కనిపించదు. అందులో ఉన్న రౌడీలు కావ్యను బెదిరించి తన దగ్గర ఉన్న మొబైల్ని తీసుకుంటారు. కావ్య వాళ్ళ డ్రైవర్ యాదగిరి దగ్గర నుంచి మొబైల్ తీసుకొని అప్పుకు కవిగారికి కాల్ చేసి, మీరు మీరు వెళ్ళే రూట్లోనే మాయ కూడా ఉంది, ముందు ఆ కారుని ట్రేస్ చేయండి, నేను నాకు కూడా లొకేషన్ పంపించండి, నేను కూడా వస్తాను అని చెప్తుంది. ఇంటి వద్ద రుద్రాని రాహుల్ ఇద్దరు కలిసి ప్లాన్ వేస్తూ ఉంటారు. అనామిక దగ్గరికి వెళ్ళి, నీకు ఒక మ్యాటర్ చెప్పాలి, నువ్వు ఇన్ని రోజులు అనుమానిస్తున్నావు కదా, ఇప్పుడు నువ్వు డైరెక్ట్ వెళ్తే వాళ్ళు మీకు దొరుకుతారు. కవి ఉన్ను అప్పు ఇప్పుడు ఒక హోటల్లో ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళి డైరెక్ట్ పట్టుకోండి, అప్పుడు అందరికీ నిజం తెలుస్తుంది అని అనామికను రెచ్చగొట్టి మీ అత్తయ్యని తీసుకొని వెళ్ళమని చెప్తుంది. అప్పుడు అనామిక వాళ్ళ అత్తయ్య దగ్గరికి వచ్చి, మీ కొడుకు భాగవతం మీకు ఇప్పుడు అర్థమవుతుంది, మీరు నాతోని రాండి, నేను తీసుకెళ్తాను, తన గురించి ఎప్పుడైనా మీరు తెలుసుకోండి అని వాళ్ళ అత్తయ్యని తీసుకొని హోటల్కి బయలుదేరుతుంది. ఇక్కడ కవి అప్పు ఇద్దరు కలిసి ట్రేస్ చేసి ఒక హోటల్కి వెళ్తారు. ఆ హోటల్కి వెళ్ళి రిసెప్షన్ని, ఇక్కడ ఇప్పుడు కారు వచ్చింది కదా, వాళ్ళు ఎటు వెళ్ళారు అని అడుగుతుంది. అప్పుడు అతను మీకు ఎందుకు చెప్పాలి నేను అని నేను అని అంటాడు. వాళ్ళు మా ఫ్రెండ్సే, వాళ్ళ కోసం మేము వచ్చాము అని చెప్తుంది అప్పు. అప్పుడు వాళ్ళు ఫోర్ not టూలో ఉన్నారు అని పంపిస్తాడు. వీళ్ళు వచ్చి four not two door open చేసి లోపలికి వెళ్ళగానే బయట నుంచి ఒక అతను వచ్చి లాక్ వేస్తాడు. ఇంతలో రాహుల్ రిపోర్టర్స్ని పంపిస్తాడు. వీళ్ళు బయటికి రా వచ్చేటప్పటికి రిపోర్టర్స్ ఎదురు వచ్చి, మీరు ఇక్కడ ఎందుకున్నారు, మీకు ఇక్కడ ఏం అవసరం అని వాళ్ళు నిలదీస్తూ ఉంటారు. అంతలో కావ్య కూడా అక్కడికి వచ్చేస్తుంది. మాకేం అవసరాలు ఉండయా, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు ఏదో ఒకటి ఎందుకు క్రియేట్ చేసి ఇలా చేస్తున్నారు, మిమ్మల్ని ఎవరు పంపించారో మాకు తెలియదు, కానీ ఇక్కడ అలాంటిది ఏమీ లేదు అని వాళ్ళని సైడ్కి పంపించేసి వాళ్ళని తీసుకొని నడుస్తుంది. అంతలో అనామిక వాళ్ళ అత్తయ్య అందరు కలిసి వీళ్ళకు ఎదురుగా వస్తారు. అప్పటికే న్యూస్ టీవీలో వస్తుంది వీళ్ళ గురించి, వీళ్ళు ఇలా హోటల్లో దొరికారని, కవి ఉన్ను అప్పు హోటల్లో దొరికారని న్యూస్లో వస్తుంది. ఆ న్యూస్ కనకం వాళ్ళ భర్త ఇద్దరు కలిసి చూసి షాక్ అవుతారు. కనకం ఇది ఇలా జరగడానికి వీల్లేదు, నేను ఇప్పుడే వాళ్ళని వెళ్ళి నిలదీస్తాను, ఇదంతా జరగడానికి కారణం ఆ దుగ్గిరాల కుటుంబం, ఆ దుగ్గిరాల కుటుంబాన్ని నేను ఇప్పుడే వెళ్ళి నిలదీస్తాను అంటూ బయలుదేరుతుంది. మీరు వస్తే రాండి, లేకుంటే లేదు అని తన భర్తకు చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇంతటితో ఇవాటి ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్లో ఇంట్లో కవిని అప్పును నిల్చోబెట్టి అనామిక నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు కనకం వస్తుంది. అది నిజమే, వాళ్ళిద్దరి మధ్య ఏదో సంబంధం ఉంది, నువ్వు అనుకునేది నిజమే అని అంటుంది. అప్పుడు రాజ్ మీరు ఆపండి అని అంటాడు. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.